Madhava Keshava Madhusudana Madhava Keshava Madhusudana Vishnu శ్రీధరా పదనకం చింతయామి యూయం. Madhava Keshava Madhusudana Vishnu శ్రీధరా పదనకం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో. దామోదరానిరుద్ధ
ఒక్క నిమిషం. లూపు.
Madhava Keshava Madhusudana Vishnu శ్రీధరా పదనకం చింతయామి యూయం. Madhava Keshava Madhusudana. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ. నరసింహ హృషీకేశ నగదరా త్రివిక్రమా నరసింహ హృషీకేశ నగదరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. నరసింహ హృషీకేశ నగదరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. Madhava Keshava Madhusudana Vishnu శ్రీధరా పదనకం చింతయామి యూయం. మహితా జనార్దన మత్స్యకూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగ కల్కి. మహితా జనార్దన మత్స్యకూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగ కల్కి. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం.
విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. Madhava Keshava Madhusudhana విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. మహితా జనార్దన మత్స్యకూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగా కల్కి. మహితా జనార్దన మత్స్యకూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగా కల్కి. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. Madhava Keshava Madhusudhana విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. Madhava Keshava Madhusudhana విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. Madhava Keshava Madhusudhana ఇలా ప్రతినిత్యం సనాతనులైన హిందువులు కేశవనామాలతో నిత్యం పూజని, నిత్యం తిలకధారణని చేస్తారు. ఆ కేశవనామాలతోనే అన్నమాచార్యుల వారు తన కీర్తనని అలా నిర్మించి భగవన్నామం యొక్క విలువ, భగవన్నామాన్ని కీర్తించడం యొక్క ప్రాశస్త్యాన్ని, ప్రాముఖ్యతని, ఆవశ్యకతని చాలా సులభంగా ఎవరైనా పాడుకోగలిగే విధంగా మన ముందుంచారు. వాటి అర్థాన్ని కాస్త తెలుసుకుని పరమార్థాన్ని పొందుదాం. Madhava Keshava Madhusudhana. మాధవ అంటే కృష్ణ భగవాను అర్జునుడు భగవద్గీతలో ఈ విధంగా పిలుస్తాడు, మాధవ అంటారు. మాధవ అంటే రమాధవ అని, అమ్మవారికి భర్త గదు మరి, రమాదేవికి భర్త అయిన వాడు మాధవుడు. మరి కేశవ అంటే అందమైన కేశపాశాలు కలవాడని ఒక అర్థము. కే అనగా బ్రహ్మ, బ్రహ్మకు తండ్రి అయిన వాడని, బ్రహ్మ రుద్రాదులకు పైనున్నవాడని. మధుసూదన, మధు అనే రాక్షసుని సంహరించినవాడు, విష్ణువు అంతటా వ్యాపించినవాడు, శ్రీధరుడు లక్ష్మీదేవిని హృదయంలో ధరించినవాడు. అటువంటి వాడి పదనకం చింతయామి యూయం అన్నమయ్య చెబుతున్నారు. ఆ మాధవుని యొక్క, ఆ శ్రీధరుని యొక్క పదనఖము, నఖము అంటే గోరు కదండి, ఆ యొక్క పదాలు అంటే స్వామి వారి పాదాలు, పాదాల యొక్క గోరు అది నేను చింతిస్తే చాలు అంటున్నారు. భగవంతుడి యొక్క పాదాలు ఎంత గొప్పవో కూడా అన్నమయ్య వివరించారు చాలాసార్లు, మనకు తెలుసు కూడా. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము. కానీ ఇక్కడ అన్నమయ్య పదనకం చింతయామి యూయమన్నారు. నీ పాదాలు కూడా అక్కర్లేదు, నీ పాదాలపైనున్న గోరిని నేను చింతిస్తే చాలు. అంటే భగవంతుడు, భగవన్నామము, భగవంతుడి పాదాలు ఎంత గొప్పవో మనకు చెబుతున్నారు. చరణ చరణం దాకా వెళ్లకుండానే శ్రీపతి చరణాల యొక్క గొప్పతనాన్ని చెబుతున్నారు మనకి పల్లవిలోనే పల్లవించినవన్నీ. తర్వాత మొదటి చరణం, వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న. వామనుడుగా వచ్చాడు కదండి ఈయన. మరి వామనుడు అంటే ఏమిటంటే డ్రాఫ్ట్, మరుగుజ్జు బ్రాహ్మణుడు. వారు ఎవరిని ఉద్ధరించడానికి వచ్చారు? దేవతలను ఉద్ధరించడానికి వచ్చాడు. బలిచక్రవర్తికి ఉత్తమ స్థితినివ్వడానికి వచ్చాడు. అటువంటి వామనుణ్ణి ఉలగనంద పెరుమాళ్ళు అంటారు. కాంచీపురంలో చాలా పెద్దవాడు, త్రివిక్రమావతారం, ఒకసారి సేవించుకోవాలి, చాలా అద్భుతమైనటువంటి మూర్తి. తర్వాత గోవింద అన్నారు. తిరుమల వెళ్ళినవాడు, తిరుమలలో ఉంటున్నవాడు, తిరుమల స్వామివారి సొమ్ము తింటున్నవాడు గోవింద అనకపోతే వాడు ఎందుకు అసలు? భూమికే భారం. ఈ గోవింద అనే నామం కృష్ణ భగవానుడు ఏడు రోజుల పాటు కొండనెత్తి గోవర్ధనగిరిని ఆ బిరుదు తెచ్చుకున్నాడు, ఆ అవార్డు తెచ్చుకున్నాడు. స్వామి, నువ్వు గోవుల్ని ఉద్ధరించడానికి, గోప బాలకుల్ని, ఈ బృందావన వాసులను ఉద్ధరించడానికి నువ్వు గోవర్ధనగిరిని ఎత్తేవు, నిన్ను గోవిందా అని నేను ఎలుగెత్తి చాటుతాను అన్నాడు ఇంద్రుడు. అలా ఆయన గోవిందుడయ్యాడు. గోవింద అంటే అర్థము గోవులకు, వేదములకు, ఇంద్రియాలకు, గోవులకు ఆనందాన్నిచ్చువాడు అని అర్థం. వాసుదేవ ప్రద్యుమ్న, వాసుదేవుడు అంతటా వసించువాడు వాసుదేవుడు. ప్రద్యుమ్న భగవంతుడి యొక్క చతుర్వ్యూహంలో ఈ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ వారు. అలాగే కృష్ణావతారంలో ప్రద్యుమ్నుడు కృష్ణ భగవానుడి యొక్క పెద్ద కుమారుడు. రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. ఇందులో దశావతారాల్ని స్పృశిస్తూనే ఇతర నామాలను కూడా మనకి అర్థమయ్యేలా చెప్పారు. రామ రామ కృష్ణ నారాయణాచ్యుత అన్నారు. ఎవరు? రామ అంటే రాముడు. మరి మళ్ళీ రామ ఎందుకు అన్నాడు ఈయన? అంటే బలరాముడని. <laughs> రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. రాముడు, బలరాముడు, కృష్ణుడు, ముగ్గురు అవతారాలు చెప్పేశారు. నారాయణుడు ఈయనే, అచ్యుతుడు ఈయనే. అచ్యుత అంటే చ్యుతుడు కానివాడు అని. రామ అంటే నిరతిశయ ఆనందం కలిగించువాడు అని. కృష్ణ అంటే సర్వాకర్షతి కృష్ణ అని. మరి ఈ నెల పేరేమిటండి? కార్తీక మాసం. నన్ను నిలబెట్టినానా? ఈ నెల పేరేమిటి? కార్తీక మాసం. కార్తీక మాసంలో ఎవరుండాలి? దామోదరుడు. దీన్ని కార్తీక దామోదర మాసం అంటాం మనం. ఈ దామోదరుడు వాళ్ళ అమ్మ చేత రోటికి కట్టబడి రోటికి కట్టబడి ఆ బిరుదు తెచ్చుకున్నాడు కృష్ణ భగవానుడు. దామ అంటే తాడు, ఉదరం అంటే పొట్ట. అలాగే అనిరుద్ధ, ఇందాకే మనం చెప్పుకున్నాం వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ. అనిరుద్ధుడు కృష్ణ భగవానుడి యొక్క మనుమడు, అయితే చతుర్వ్యూహంలో ఒకరు. పుండరీకాక్షుడు. మరి రోజు మనం అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్ష సబాహ్యాభ్యాంతర శుచి అని మనం పవిత్రం చెప్పుకుంటాం. పవిత్ర మంత్రం మనం ఉద్ధరించడానికి. పుండరీకాక్షుడు అందరినీ ఉద్ధరిస్తాడు, పవిత్రం చేస్తాడు. నామాత్రయాధీశ నమో నమః. ఈ నామాలు అన్నిటికీ కూడా ఆయన ఈశ్వరుడు అధిపతి, వారికి నేను నమో నమః నమస్సులు అర్పిస్తున్నాను అన్నారు. రెండో చరణంలోకి వెళ్తే పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ. భగవంతుణ్ణి అన్నమాచార్యులు వారు పురుషోత్తమ అని పిలిచారు. పురుషోత్తముడు అని కృష్ణ భగవాన్ని మాత్రమే పిలుస్తారు, విష్ణువుని మాత్రమే. ఎందుకంటే పురుషుల్లో ఉత్తముడు కాబట్టి, ఈ లోకాలన్నింటినీ భరిస్తున్నటువంటి భర్త కాబట్టి. అలాగే మళ్ళీ ఇక్కడ పుండరీకాక్ష అన్నారు. పుండరీకాక్షుడు అంటే కమలాల్లాంటి కళ్ళు కలిగిన వాడు అని అర్థం. దివ్య హరి సంకర్షణ, ఇదిగో సంకర్షణుడు భగవంతుడి యొక్క చతుర్వ్యూహంలో ఒకడు. హరి అన్ని పాపాలు తొలగించువాడు, హరించువాడు, అన్ని దుఃఖాలు అని అర్థం. అధోక్షజ జీవుల్ని ఉద్ధరించడానికి తన చూపుని దయతో అన్ని లోకాల మీద ప్రసరిస్తూ ఉంటాడు అధోక్షజుడు. నరసింహ హృషీకేశ నగదరా త్రివిక్రమ, మన అందరికీ తెలుసు నరసింహుడిగా వచ్చినవాడు, ప్రహ్లాదుని ఉద్ధరించినవాడు. హృషీకేశ, హృషీకేన హృషీకేశ సేవనం అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచువాడిని హృషీకేశుడు అంటారు. నగధర అంటే ఏమిటి? ఆయన మీరు ఎప్పుడైనా నాగాభరణం అంటారు వెంకటేశ్వర స్వామి చేతికి. ఆయన అలాగా నాగ ఆ నాగుపాముని ఆభరణంగా కలిగిన వాడు. త్రివిక్రముడు ఇప్పుడే చెప్పుకున్నాం. త్రివిక్రముడు అంటే ముల్లోకాల్ని తన పాదాలతో కొలిచినవాడు. శరణాగత రక్ష జయ జయ సేవే, అటువంటి నీకు మేము శరణాగతి చేస్తున్నాము, నీకు జయం కలుగాక అంటున్నారు. మహితా జనార్దన మత్స్యకూర్మ వరాహ, ఓ జనార్దన, నీవు మత్స్యముగా, కూర్మంగా, వరాహంగా, సహజ భార్గవ బుద్ధ జయతురగా కల్కి. చూడండి, దశావతారాలు ఇందులో ఇచ్చేశారు. మత్స్య కూర్మ వరాహ పైన నరసింహస్వామి చెప్పారు. భార్గవ అంటే పరశురాముడు, బుద్ధుడు, తురగ కల్కి అంటే కలికి. ఈ అవతారాలన్నీ చెప్పేసేసి ఈ నామాల వైభవం చెప్పి విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం.
అందరికీ విజ్ఞానాన్ని పెంచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి నీ నామమే శుభకరం. అహమిహ తవ పదదాశం అనిశం భజామి. స్వామి నీ పాదాలకి నేను ఎప్పుడు అనిశం, ఎప్పుడూ నేను నీ పాదాలకి దాసున్నై ఎప్పుడూ నిన్ను భజిస్తాను అంటూ అన్నమయ్య ఈ కీర్తనలో భగవన్నామం యొక్క విశేషాన్ని చెబుతూ మనం అందరం ఆయన్ని అలా సేవించాలని చెబుతూ ఉన్నారు. నమో వెంకటేశ, నమో శ్రీనివాస, శ్రీ అన్నమాచార్య స్వామికి జై. హరి ఓం తత్సత్.